పంచాయతీ కాడికి వచ్చినాక నాకు ఫోన్ చేయరు, వస్తా సరేనా? అందరు వచ్చినాక ఫోన్ చేయరా అదిరా. మావా ఏమైంది గట్లు ఉన్నావు?
ఏం చెప్పను రా, ఇక నుంచి నేను పని చేసుకోలేను, మంచానికి అతకపోయేటట్టున్నా.
ఎందుకు ఏమైంది?
కాలు కొట్టేయాలట్రా.
కాలు కొట్టేయాలన్నట్నా?
కాలు కొట్టేయాలట. చిన్న పుండు అయినప్పుడే చూసుకుంటే ఇంత దానికి వచ్చేది కాదురా, కాలు కొట్టేయాలట.
ఏ ఊకో మావా, గీ చిన్న పుండుకే కాలు కొట్టేస్తారా? దాన్ని డ్రెస్సింగ్ చేసి మందు పెడితే మానిపోతుంది.
మానేదే ఉంటే మంచిగానే ఉండురా, కానీ నాకు షుగర్ వచ్చి పాడైంది, ఇది మానదాట, ఇంకింత ఎక్కువ అవుతుందట, అందుకే కొట్టేయాలంటున్నారు.
నువ్వేం బాధపడకు మామా, నీ అసంటోళ్ళ కోసమే హైదరాబాద్లో ఒక మంచి దవాఖాన ఉన్నది.
నీ దవాఖానాలు పాడుగాను, దవాఖానాలు తిరిగి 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 ఈ పుండు మానదంటేనే కొట్టేయాలంటేనే ఇక నాకు బాధ అవుతుందిరా. ఏం చేయను, కాలు లేకుంటే ఇంట్లో బతకాలరా నాయనా, చేసుకుంటే బతికేటోళ్ళం.
నీ ఏవా మొత్తం చెప్పేదాకా ఇను మామా. హైదరాబాద్లో మలక్పేటలో అడ్వాన్స్డ్ వూండ్ హీలింగ్ క్లినిక్ ఉన్నది. ఈ పేరేదో పెద్దగా ఉన్నది అనుకునేరు, ఏడబ్ల్యూహెచ్ క్లినిక్స్ అంటారు. ఇది మూసారాంబాగ్ మెట్రో స్టేషన్ ఆనుకునే ఉంటది. ఇక్కడ డాక్టర్ కేవీఎన్ఎన్ సంతోష్ మూర్తి సార్ ఉంటాడు. ఇప్పటి వరకు కొన్ని వేల మందికి కాలు కొట్టేసి అవసరం లేకుండానే ట్రీట్మెంట్ చేసిండు. ఆంధ్ర తెలంగాణలో ఎక్కడ కూడా ఇట్లాంటి హాస్పిటల్ లేదు. ఆడ బాగా అవుతుంది నీ పుండు,
ఆడ బాగా అవుతుంది అరా నా పుండు?
పక్కా అవుతుంది మామ. కాలు కొట్టేసుడు అనేది ఏది లేకుండా అడ్వాన్స్డ్ టెక్నాలజీతోని ఫస్ట్ టైం హైదరాబాద్లో ఇగో ఇటువంటి పుండ్లన్నీ మానే తట్టు చేస్తున్నారు వాళ్ళు.
మంచి ముచ్చట చెప్పినవురా, నా కాలు నాతోనే ఉంటుంది, మునుపటి తీరు నేను మంచిగా పని చేసుకుంటా. అట్లయితే
అసలు ఎట్లయింది మామ ఇది?
పొలంలో ఇనుప ముక్కో సీసా ఒక్కో కుచ్చుకోపోయినట్టు అయింది బిడ్డ. ఇక ఏం నొప్పి లేదు కానీ ఊకున్నా, అది లోపల తినుకుంటా తినుకుంటా వచ్చింది, సెప్టిక్ అయిందట, కాలు కొట్టేయాలంటారు.
ఎంతటి మానని పుండునైనా అడ్వాన్స్డ్ టెక్నాలజీతోని కాళ్ళు చేతులు కొట్టేయకుండా ఈ దవాఖానోళ్ళు నయం చేస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం?
ఈ దవాఖాన వచ్చింది మనం ఉపయోగించుకుందామని చెప్పుర్రి, అందరికీ మేలు చేయరు.